Praise Lord. నరకంలోకి కేవలం రాత్రులు మాత్రమే మేరీ బ్యాక్స్టర్ను యేసయ్య తీసుకువెళ్లారు. అలా 30 రాత్రులు వెళ్ళారు. ఈ వీడియో చివరి వరకు చూసిన వారికి ఏదో ఒక లోతైన భావన కలుగుతుంది. ఇది a divine revelation of hell అనే పుస్తకంలో 4th chapter. అంతకు మునుపు 1, 2, 3 చాప్టర్స్ లేదా పార్ట్స్ మీరు చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా మన Swaroop BPH ఛానల్లో ఉంటాయి, చూడండి. తర్వాత రాబోయే పార్ట్స్ కూడా మీరు చూడాలి అనుకుంటే మన Swaroop BPH ఛానల్ను SUBSCRIBE చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ ద్వారా ఈ యొక్క వీడియో అనేకులకి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. సరే, విషయంలోకి వెళ్దాం. మరుసటి రాత్రి యేసు ఆయనతో నేను మళ్ళీ నరకం యొక్క కుడి పాదములకు వెళ్ళాము. నరకంలో తప్పిపోయిన ఆత్మల పట్ల యేసుకు ఉన్న ప్రేమను నేను ఇంతకు ముందు చూశాను. నా పట్ల, భూమిపై ఉన్న వారందరి పట్ల ఆయన ప్రేమను నేను అనుభవించాను. నా కుమార్తె, ఆయన నాతో అన్నారు, ఎవరైనా నశించడం తండ్రి చిత్తము కాదు. సాతాను చాలామందిని మోసం చేస్తాడు. వారు ఆయనను అనుసరిస్తారు. కానీ దేవుడు క్షమించేవాడు. ఆయన ప్రేమగల దేవుడు. మీరు నిజంగా తండ్రి వద్దకు వచ్చి పశ్చాత్తాపడి ఉంటే ఆయన వారిని క్షమించి ఉండేవాడు. ఆయన మాట్లాడుతుండగా యేసు ముఖంలో గొప్ప మృదుత్వం నిండిపోయింది. మళ్ళీ మేము మండుతున్న గుంటల మధ్యలో నడిచాము. నేను ఇంతకు ముందు వివరించిన హింసలలో ఎక్కువ మందిని దాటాము. నా ప్రభువా, నా ప్రభువా, ఎంత భయంకరమో నేను అనుకున్నాను. మేము నరకంలో కాలిపోతున్న అనేక ఆత్మలను దాటి నడిచాము. దారి పొడుగునా మండుతున్న చేతులు యేసువైపు చాచుతూ అరుస్తూ ఉన్నారు. మాంసం ఉండాల్సిన చోట ఎముకలు మాత్రమే ఉన్నాయి. మండుచున్న కుళ్ళిన మాంసం, ముక్కలుగా వేలాడుతున్న బూడిద రంగు ద్రవ్యము, వారి అస్థిపంజరం రూపంలోని ప్రతి ఫ్రేమ్ లోపల శాశ్వతంగా పొడి అస్థిపంజరం లోపల చిక్కుకున్న మురికి బూడిద రంగు పొగమంచు ఆత్మ ఉంది. వారి ఏడుపుల ద్వారా వారు మంటలు, పురుగులు, బాధ, నిరాశను అనుభవించారని నేను చెప్పగలను. వారి ఏడుపులు నా ఆత్మను నేను వర్ణించలేనంత గొప్ప దుఃఖముతో నింపేశాయి. వారు దేవుని మాటలు విని ఉంటే వారు ఇక్కడ ఉండేవారు కాదని నేను అనుకున్నాను. నరకంలో దారి తప్పిన వారికి వారి ఇంద్రియాలన్నీ ఉన్నాయని నాకు తెలుసు. వారికి చెప్పబడినవన్నీ వారు గుర్తించుకున్నారు. మంటల నుండి బయటపడడానికి మార్గం లేదని, వారు శాశ్వతంగా అక్కడే ఉండాలని వారికి తెలుసు. అయినప్పటికీ తీరని ఆశతో వారు దయ కోసం యేసు వైపు చూస్తూ కేకలు వేస్తూనే ఉన్నారు. మేము తదుపరి గుంట వద్ద ఆగిపోయాము. అది మిగతా వారందరిలాగే ఉంది. దాని లోపల ఒక స్త్రీ రూపం ఉంది. ఆమె స్వరం ద్వారా ఆమె స్త్రీ అని నాకు తెలిసింది. మంటల్లో నుండి ఆమె విముక్తి కోసం యేసు వైపు చూస్తూ కేకలు వేసింది. యేసు ఆ స్త్రీని ప్రేమతో చూస్తూ, నీవు భూమిపై ఉన్నప్పుడు నా దగ్గరకు రమ్మని పిలిచాను. చాలా ఆలస్యం కాకముందే నీ హృదయాన్ని ఇచ్చి సరిచేసుకోమని నేను నిన్ను వేడుకున్నాను. నా ప్రేమ గురించి చెప్పడానికి నేను నిన్ను చాలాసార్లు సందర్శించాను.
నేను నిన్ను ప్రేమించాను. నా ఆత్మ ద్వారా నిన్ను నా వైపుకు ఆకర్షించాను. నేను నిన్ను అనుసరిస్తాను అని అన్నావు. నీ పెదవులతో నన్ను ప్రేమిస్తున్నావని చెప్పావు. కానీ నీ హృదయం మాత్రం దానిని ఉద్దేశించలేదు. నీ హృదయం ఎక్కడ ఉందో నాకు తెలుసు. నీ పాపాల గురించి పశ్చాత్తాపడి నా దగ్గరకు రమ్మని చెప్పడానికి నేను తరచుగా నా దూతలను నీ దగ్గరకు పంపాను. కానీ నువ్వు నా మాట వినలేదు. నన్ను కనుగొనడానికి, పరిచర్య చేయడానికి నేను నిన్ను పిలిచాను. కానీ నువ్వు నన్ను కాదని ప్రపంచాన్ని కోరుకున్నావు. నేను నిన్ను పిలిచాను, కానీ నువ్వు నా మాట వినలేదు. నీ పాపాల గురించి పశ్చాత్తాపడలేదు. ఆ స్త్రీ యేసుతో, ప్రభువా, నేను చర్చికి వెళ్ళి మంచి స్త్రీని అని అనిపించుకున్నాను, నీకు గుర్తులేదా? నేను మీ చర్చి సభ్యురాలను. నాకు నీ సేవ పిలుపు ఉందని తెలుసు. నేను ఆ పిలుపును ఎలా పాటించాలో నాకు తెలుసు. నేను అలాగే చేశాను. యేసు ఇలా అన్నాడు, నువ్వు ఇంకా అబద్ధాలతో పాపాలతో నిండి ఉన్నావు. నేను నిన్ను పిలిచాను, కానీ నువ్వు నా మాట వినలేదు. నిజమే, నువ్వు చర్చి సభ్యురాలవు, కానీ చర్చి సభ్యురాలుగా ఉండడం వల్ల నిన్ను పరలోకానికి తీసుకెళ్ళలేను. నీ పాపాలు చాలా ఉన్నాయి, నువ్వు పశ్చాత్తాపడలేదు. ఇతరులు నా మాటలు నమ్మకుండా అడ్డుపడేలా చేశావు. ఇతరులు నిన్ను బాధ పెట్టినప్పుడు నువ్వు క్షమించవు. నువ్వు క్రైస్తవులతో ఉన్నప్పుడు నన్ను ప్రేమిస్తున్నట్లు, సేవ చేస్తున్నట్లు నటించావు. కానీ నువ్వు క్రైస్తవులకు దూరంగా ఉన్నప్పుడు అబద్ధం చెప్పావు, మోసం చేశావు, దొంగిలించావు. నువ్వు మోసగించే ఆత్మ మాటలను చెవిని పెట్టావు. నీ ద్వంద్వ జీవితాన్ని ఆస్వాదించావు. నీకు సరళమైన ఇరుకైన మార్గం తెలుసు. యేసు ఇంకా ఇలా అన్నారు, నీకు కూడా రెండు నాలుకలు ఉన్నాయి. క్రీస్తులోని నీ సహోదర సహోదరుల గురించి నువ్వు చెడ్డగా మాట్లాడావు. నీ హృదయంలో ఘోరమైన పాపం ఉన్నప్పుడు నువ్వు వారిని తీర్పు తీర్చావు. వారికంటే పవిత్రురాలనని అనుకున్నావు. నాకు తెలుసు, నా మధురమైన కరుణామయ ఆత్మను నువ్వు వినవు. క్రైస్తవ విశ్వాసులలో చాలామందిని నువ్వు చర్చిలో వారిని కూడా పట్టించుకోకుండా నిందించావు. ఒక వ్యక్తిని బాహ్యంగా తీర్పు తీర్చావు. నువ్వు చాలా కఠినంగా ఉన్నావు. అవును, నువ్వు నన్ను ప్రేమించానని చెప్పావు, కానీ నీ పెదవులతో నీ హృదయం నాకు చాలా దూరంగా ఉంది. నీకు దేవుని మార్గాలు తెలుసు, నువ్వు అర్థం చేసుకున్నావు. నీ జీవితాన్ని ప్రక్కన పెట్టి దేవునితో ఆటలాడుకున్నావు. దేవునికి అన్నీ తెలుసు. నువ్వు నిజాయితీగా దేవుని సేవించి ఉంటే ఈరోజు నువ్వు ఇక్కడ ఉండేదానివి కాదు. నువ్వు ఒకే సమయంలో సాతానుని, దేవునిని సేవించలేవు. యేసు నా వైపు తిరిగి, అంత్యదినాలలో చాలామంది విశ్వాసం నుండి తొలగిపోతారు. మోసపూరిత ఆత్మల మాటలను వింటారు. పాపానికి సేవ చేస్తారు. వారి మధ్య నుండి బయటకు వచ్చి వేరుగా ఉండండి. మేము వెళుతూ ఉండగా ఆ స్త్రీ యేసుని శపించడం, తిట్టడం ప్రారంభించింది. ఆమె కోపముతో అరుస్తూ ఉంది. మేము ముందుకు నడిచాము. నేను శరీరంలో చాలా బలహీనంగా ఉన్నాను. తదుపరి గుంటలో మరొక అస్థిపంజరం రూపంలో ఉంది. మేము రాకముందే నాకు మరణవాసన వచ్చింది. ఆ అస్థిపంజరం ఇతరుల మాదిరిగానే కనిపించింది. ఈ భయంకరమైన ప్రదేశంలో శాశ్వతత్వం తప్ప భవిష్యత్తు లేకుండా నిరాశాజనకంగా ఉండటానికి ఈ ఆత్మ ఏమి చేసిందో నేను ఆశ్చర్యపోయాను.
నరకం శాశ్వతంగా ఉంటుంది. హింసించబడుతున్న ఆత్మల ఏడుపు విన్నప్పుడు నేను కూడా ఏడ్చాను. ఆ గుంటలో జ్వాలలలో నుండి ఒక స్త్రీ యేసుతో మాట్లాడుతుండగా నేను విన్నాను. ఆమె దేవుని వాక్యాన్ని వల్లిస్తూ ఉంది. ప్రియమైన ప్రభు, ఆమె ఇక్కడ ఏం చేస్తుంది? నేను అడిగాను. వినండి అని యేసు అన్నాడు. ఆ స్త్రీ, యేసే మార్గం, సత్యం, జీవం. ఆయన ద్వారా తప్ప ఏ మనుష్యుడు తండ్రి దగ్గరకు రాడు. యేసు లోకానికి వెలుగు. యేసు దగ్గరకు రండి, ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. ఆమె మాట్లాడినప్పుడు ఆమె చుట్టూ ఉన్న అనేక మంది తప్పిపోయిన ఆత్మలు విన్నారు. కొందరు ఆమెను తిట్టి శపించారు. కొందరు ఆమెను ఆపమని చెప్పారు. మరికొందరు, నిజంగా ఆశ ఉందా నీకు? లేదా మాకు సహాయం చెయ్యి అని యేసువైపు చూస్తూ వారు అడిగారు. దుఃఖంతో కూడిన గొప్ప కేకలు గాలిని నింపేశాయి. ఏమి జరుగుతుందో నాకు అర్థం కాలేదు. ఆ స్త్రీ ఇక్కడ సువార్తను ఎందుకు ప్రకటిస్తుందో నాకు తెలియలేదు. ప్రభువుకు నా ఆలోచనలన్నీ తెలుసు. ఆయన ఎలా అన్నారు, నా కుమార్తె, నేను ఈ స్త్రీని 30 ఏళ్ల వయసులో నా వాక్యాన్ని ప్రకటించడానికి, సువార్తకు సాక్షిగా ఉండడానికి పిలిచాను. నా శరీరం అనే సంఘములో వివిధ సేవా పిలుపులు ఉంటాయి. ఒక్కొక్కరిని ఒక్కో విధంగా నేను పిలుస్తూ ఉంటాను. కానీ వారు నా ఆత్మ చెప్పే మాటలు వినకపోతే నేను వెళ్ళిపోతాను. నా పిలుపుకు సమాధానం ఇచ్చింది. ఆమె దేవుని జ్ఞానంలో పెరిగింది. ఆమె నా స్వరాన్ని నేర్చుకుంది. ఆమె నా కోసం చాలా మంచి పనులు చేసింది. ఆమె దేవుని వాక్యాన్ని అధ్యయనం చేసింది. ఆమె తరచుగా ప్రార్థించింది. ఆమె చాలా ప్రార్థనలకు సమాధానం కూడా ఇవ్వబడ్డాయి. ఆమె చాలా మందికి పవిత్ర మార్గాన్ని నేర్పించింది. ఆమె తన ఇంట్లో నమ్మకంగా కూడా ఉంది. రోజులు గడుస్తున్నప్పుడు ఒక రోజున తన భర్త మరొక స్త్రీతో సంబంధం కలిగి ఉన్నాడని ఆమెకు తెలిసింది. అతను క్షమాపణ కోరినప్పటికీ ఆమె ఆగ్రహాన్ని చూపించి అతనిని క్షమించలేదు. తన వివాహాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించలేదు. నిజమే, ఆమె భర్త తప్పు చేశాడు. అతను చాలా ఘోరమైన పాపం చేశాడు. కానీ ఈ స్త్రీకి నా వాక్యం తెలుసు. ఆమెకు క్షమించాలని తెలుసు. ప్రతి శోధనతో తప్పించుకునే మార్గం ఉందని ఆమెకు తెలుసు. ఆమె భర్త తనను క్షమించమని అడిగాడు. ఆమె అలా చేయలేదు. బదులుగా కోపం వేళ్ళూనుకుంది. ఆమెలో రోజు రోజుకు కోపం పెరిగింది. ఆమె ఆ విషయాన్ని నాకు అప్పగించలేదు. ఆమె ప్రతిరోజు మరింత కోపంగా మారి తన హృదయములో, నేను దేవుణ్ణి అన్ని విధాలా సేవిస్తున్నాను కదా, మరి నా భర్త మరొక స్త్రీతో ఎందుకు తిరుగుతున్నాడు? అది సరైనదేనా? మీరే చెప్పండి అంటూ ఆమె నాతో అంది. నేను లేదు, అది సరైనది కాదు అని చెప్పాను. కానీ అతను మీ దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి ఇంకెప్పుడు అలా చేయనని చెప్పాడు కదా అని నేను ఆమెతో అన్నాను. నా కుమార్తె, అంతరంగాన్ని చూసుకో, నువ్వే దీనికి కారణమయ్యావని చూడు అని చెప్పాడు. ఆమె ఇలా చెప్పింది, నేను కాదు ప్రభు, నేను పరిశుద్ధురాలని, అతను పాపి అని చెప్పి ఆమె నా మాట వినలేదు. కాలం గడిచిపోయింది. ఆమె నన్ను ప్రార్థించడం మానేసింది. బైబిల్ చదవలేదు. ఆమె తన భర్తపైనే కాదు, తన చుట్టూ ఉన్న వారిపై కూడా కోపంగా ఉంది. ఆమె దేవుని వాక్యాన్ని ఉటంకించింది. కానీ ఆమె అతన్ని క్షమించలేదు.
ఆమె నా మాట వినలేదు. ఆమె హృదయం చేదుతో నిండిపోయింది. ఆమెలో గొప్ప పాపం ప్రవేశించింది. తన భర్త మీద ఒకప్పుడు ప్రేమ ఉండేది. ఇప్పుడు అదే చోట ఆమె హృదయంలో హత్య చేయాలనే ఆలోచన పెరిగింది. ఒకరోజు కోపంతో ఆమె తన భర్తను, మరొక స్త్రీని చంపింది. అప్పుడు సాతాను ఆమెను పూర్తిగా ఆక్రమించుకున్నాడు. ఆమె తనను తాను చంపుకుంది. క్రీస్తుని విడిచిపెట్టి తన ఆత్మను అగ్నికి, బాధకు శాశ్వతంగా అప్పగించుకున్న ఆ తప్పిపోయిన ఆత్మను నేను చూశాను. ప్రభు, ఇప్పుడు నేను క్షమిస్తాను అని ఆమె చెప్పింది. నన్ను బయటికి పంపు, నేను ఇప్పుడు నీకు లోబడతాను. చూడు ప్రభు, చూడు, నేను ఇప్పుడు నీ మాట ప్రకటిస్తున్నాను. దయ్యాలు నన్ను మరింత తీవ్రంగా హింసించడానికి వస్తాయి. గంటల తరబడి అవి నన్ను హింసిస్తాయి. నేను నీ మాట ప్రకటిస్తున్నందుకు నా హింసలు మరింత దారుణంగా ఉంటున్నాయి. దయచేసి ప్రభు, నన్ను బయటికి పంపమని నేను నిన్ను వేడుకుంటున్నాను అని అడిగింది. గుంటలో అలా ఏడుస్తూ ఉన్న స్త్రీని నేను చూసి నేను కూడా గట్టిగా అరిచాను. దయచేసి నా హృదయంలో ఉన్న అన్ని చేదుల నుండి, కోపాల నుండి నన్ను కాపాడమని ప్రభువుని అడిగాను. ప్రభు యేసు, నా హృదయంలోనికి ద్వేషం రానివ్వకు అని నేను అరిచాను. రండి, మనం ముందుకు వెళ్దాం అని యేసు అన్నారు. తదుపరి గుంటలో అస్థిపంజరం రూపంలో చుట్టబడిన ఒక మనిషి ఆత్మ ఉంది. యేసును కేకలు వేసింది. ప్రభూ, అతను అరిచాడు, నేను ఇక్కడ ఎందుకు ఉన్నానో అర్థం చేసుకోవడానికి నాకు సహాయం చెయ్యి. యేసు, శాంతి, నిశ్శబ్దంగా ఉండు. మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారో మీకెప్పుడూ అర్థమైంది అన్నారు. నన్ను బయటికి పంపు, నేను మంచిగా ఉంటాను అని ఆ వ్యక్తి వేడుకున్నాడు. ప్రభు అతనితో, నరకంలో కూడా మీరు ఇంకా అబద్ధం చెబుతున్నారు అని అన్నాడు. అప్పుడు యేసు నా వైపు తిరిగి, ఈ వ్యక్తి ఇక్కడికి వచ్చినప్పుడు 23 సంవత్సరాలు. అతను నా సువార్తను వినలేదు. అతను నా మాటను చాలాసార్లు విన్నాడు. నేను అతన్ని నా ఆత్మ ద్వారా రక్షణకు ఆకర్షించాను. కానీ అతను లోకాన్ని, దాని దురాశని కోరుకున్నాడు. అతను త్రాగడానికి ఇష్టపడ్డాడు. నా పిలుపును పట్టించుకోలేదు. అతను చర్చిలో పెరిగాడు, కానీ అతను తనను తాను నాకు అప్పగించుకోలేదు. ఒకరోజు అతను నాతో, నేను ఒకరోజు నా జీవితాన్ని నీకు ఇస్తాను అని యేసుతో అన్నాడు. కానీ ఆ రోజు ఎప్పుడూ రాలేదు. ఒక పార్టీ తర్వాత ఒక రాత్రి అతను కారు ప్రమాదంలో ధ్వంసమైనప్పుడు దానిలో ఇరుక్కొని చనిపోయాడు. సాతాను అతన్ని చివరి వరకు మోసం చేశాడు. అతను స్పాట్ డెడ్ అయ్యాడు. అతను నా పిలుపును వినలేదు. ప్రమాదంలో ఇతరులు కూడా చనిపోయారు. సాతాను పని చంపడం, దొంగిలించడం, నాశనం చేయడం. ఈ యువకుడు విని ఉంటే ఎంత బాగుండేదో. ఎవరైనా నశించడం తండ్రి చిత్తం కాదు. సాతాను ఈ మనిషి ఆత్మను కోరుకున్నాడు. అతను దానిని అజాగ్రత్తగా పాపం, మద్యం ద్వారా నాశనం చేశాడు. ప్రతి సంవత్సరం మద్యం కారణంగా చాలా కుటుంబాలు, జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. ప్రపంచంలోని కోరికలు, ఆశలు కొంతకాలం మాత్రమే. అవి ప్రజలు చూడగలిగితే, మీరు ప్రభువైన యేసు వద్దకు వస్తే ఆయన మిమ్మల్ని మద్యపానం నుండి విడిపిస్తారు. యేసును ప్రార్థించండి. ఆయన మీ మాట విని మీకు సహాయం చేస్తాడు. ఆయన మీ స్నేహితుడవుతాడు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని గుర్తుంచుకోండి. మీ పాపాలను క్షమించే శక్తి కూడా ఆయనకే ఉంది.
వివాహిత క్రైస్తవులారా, మీరు వ్యభిచారం చేయకూడదని యేసు హెచ్చరించాడు. ఎదుటి వ్యక్తిని నీ మనసులో కోరుకోవడం మీరు వ్యభిచారం చేయకపోయినా మీ హృదయంలో వ్యభిచారం చేసినట్లే. యువకులారా, మాదక ద్రవ్యాలు, లైంగిక పాపాలకు దూరంగా ఉండండి. ఒకవేళ మీరు ఇప్పటికే పాపం చేసి ఉంటే దేవుని దగ్గరికి వస్తే ఆయన మిమ్మల్ని క్షమిస్తారు. ఇంకా సమయం ఉండగానే ఆయనను ప్రార్థన చేయండి. బలమైన క్రైస్తవ దైవజనులను కనుగొని మీ సమస్య గురించి వారితో మాట్లాడగలరా అని అడగండి. ఈ లోకంలో చాలా ఆలస్యం కాకముందే మీరు సమయం తీసుకున్నందుకు మీరు సంతోషిస్తారు. మోసం చేయడానికి సాతాను వెలుగుదూతగా వస్తాడు. దేవుని పరిశుద్ధమైన వాక్యం తెలిసినప్పటికీ యవనస్తులను లోకపాపాలు శోధించడంలో ఆశ్చర్యం లేదు. మరో ఒక్క పార్టీ మాత్రమే అనుకున్నాడు. యేసు అర్థం చేసుకుంటాడని ఆ యువకుడు అనుకున్నాడు. కానీ మరణానికి దయలేదు. అతను చాలా ఆలస్యం చేశాడు. నేను ఆ వ్యక్తి ఆత్మవైపు చూశాను. నాకు నా స్వంత పిల్లలు గుర్తుకు వచ్చారు. ఓ దేవా, వారు నిన్ను సేవించాలి. ఇది చదువుతున్న మీలో చాలామందికి ప్రియమైన వారు, బహుశా పిల్లలు ఉన్నారని నాకు తెలుసు. మీరు నరకానికి వెళ్ళకూడదని చాలా ఆలస్యం కాకముందే వారికి యేసు గురించి చెప్పండి. వారి పాపాలకు పశ్చాత్తాపపడమని, దేవుడు వారిని క్షమించి వారిని పవిత్రులుగా చేస్తానని చెప్పండి. ఆ వ్యక్తి ఏడుపులు నాలో రోజుల తరబడి వినిపించాయి. అతని విచారం యొక్క ఏడుపులను నేను ఎప్పటికీ మర్చిపోలేను. మంటల్లో వేలాడుతున్న మాంసం నాకు గుర్తుంది. కుళ్ళిపోవడం, మరణవాసన, ఒకప్పుడు కళ్ళు ఉన్న రంధ్రాలు, మురికి బూడిద ఆత్మలు, ఎముకల గుండా పాకిన పురుగులు నేను మర్చిపోలేను. మేము ముందుకు వెళుతున్నప్పుడు ఆ యువకుడు యేసు వైపు చూస్తూ తన చేతులు పైకి చాపి యేసుని పిలుస్తూ ఉన్నాడు. యేసు ఇలా అన్నారు, లోకము మరియు దానిలో ఉన్నదంతా గతించిపోతుంది, కానీ నా మాటలు గతించిపోవు. తరువాత ఆమె నరకంలోనికి వెళ్ళి చూసిన విషయాలు ఇంకా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. కాబట్టి మా వీడియోలను ఇంకా మీరు చూడాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ వలన యూట్యూబ్ ఈ వీడియోను అనేకులకి రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. May God bless you.